హాయ్ అందరికీ. ఈరోజు మీ పిల్లలు పైథాన్ కోడింగ్ ఎందుకు నేర్చుకోవాలో నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మన డిజిటల్ యుగంలో కోడింగ్ నైపుణ్యాలు కేవలం IT నిపుణులకు మాత్రమే పరిమితం కాదు, అవి అన్ని రంగాల్లో విలువైనవి. సరే, పైథాన్ అంటే ఏమిటి? పైథాన్ ప్రపంచంలోని అత్యంత ప్రజాదరణ పొందిన ప్రోగ్రామింగ్ భాషలలో ఒకటి. దీని సరళమైన వాక్య నిర్మాణం దీనిని నేర్చుకోవడం చాలా సులభం చేస్తుంది. ఇది పిల్లలకు కోడింగ్ నేర్పడానికి ఒక అద్భుతమైన ప్రారంభ స్థానంగా చేస్తుంది. ఇప్పుడు పిల్లలకు పైథాన్ నేర్చుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను పరిశీలిద్దాం. ముందుగా, పైథాన్ కోడింగ్ తార్కిక ఆలోచనను అభివృద్ధి చేస్తుంది. ఇది పిల్లలు సంక్లిష్టమైన సమస్యలను చిన్న, నిర్వహించగల భాగాలుగా విభజించి వాటిని దశల వారీగా పరిష్కరించడంలో సహాయపడుతుంది. తరువాత, ఇది సృజనాత్మకతను ప్రోత్సహిస్తుంది. పైథాన్తో పిల్లలు వారి స్వంత ఆటలు, యానిమేషన్లు మరియు యాప్లను సృష్టించవచ్చు. ఇది వారి సృజనాత్మక సామర్థ్యాన్ని నిజంగా ఉపయోగించుకుంటుంది మరియు వారి ఆలోచనలను ఆచరణలోకి తీసుకురావడంలో సహాయపడుతుంది. పైథాన్ వారిని భవిష్యత్తుకు కూడా సిద్ధం చేస్తుంది. మన ప్రపంచం క్రమంగా డిజిటల్గా మారుతోంది మరియు భవిష్యత్ ఉద్యోగాలలో కోడింగ్ నైపుణ్యాలు కీలకమవుతాయి. ఇప్పుడు పైథాన్ నేర్చుకోవడం ద్వారా మీ పిల్లలు రాబోయే దానికి సిద్ధంగా ఉంటారు. మరొక అద్భుతమైన ప్రయోజనం ఏమిటంటే, ఇది గణిత నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. పైథాన్లో ప్రోగ్రామింగ్ చేయడం వల్ల పిల్లలు వేరియబుల్స్, ఫంక్షన్లు మరియు లాజిక్ వంటి భావనలను ఆచరణాత్మకంగా అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. ఇది పట్టుదలను కూడా నేర్పుతుంది. కోడింగ్ నేర్చుకోవడం అంటే చాలా తప్పులు చేయడం మరియు వాటిని సరిదిద్దడం. ఈ ప్రక్రియ పిల్లలకు ఏ రంగంలోనైనా విజయానికి అవసరమైన లక్షణాలైన ఓపిక మరియు దృఢ సంకల్పం యొక్క విలువను నేర్పుతుంది. చివరగా, పైథాన్ కోడింగ్ జట్టు కృషిని ప్రోత్సహిస్తుంది. కోడింగ్ ప్రాజెక్టులలో తరచుగా సహకారం ఉంటుంది. పిల్లలు ఇతరులతో కలిసి పనిచేయడం, ఆలోచనలు పంచుకోవడం మరియు కలిసి సమస్యలను పరిష్కరించడం నేర్చుకుంటారు. కాబట్టి పైథాన్ కోడింగ్ ఎందుకు ప్రత్యేకమైనది? దీని సరళమైన ఆంగ్లం వంటి వాక్య నిర్మాణంతో నేర్చుకోవడం సులభం. ఇది బహుముఖమైనది. వెబ్ డెవలప్మెంట్, గేమ్లు మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో పైథాన్ డెవలపర్లకు అధిక డిమాండ్ ఉంది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా డెవలపర్ల యొక్క విస్తారమైన సంపం మద్దతును అందిస్తోంది. ముగింపులో, మీ పిల్లలకు పైథాన్ కోడింగ్ నేర్పించడం వల్ల వారికి సాంకేతిక నైపుణ్యాలు మాత్రమే కాకుండా విలువైన జీవిత నైపుణ్యాలు కూడా లభిస్తాయి. డిజిటల్ ప్రపంచంలో విజయం సాధించడానికి అవసరమైన సాధనాలతో వారిని సన్నద్ధం చేయడం ద్వారా మీరు వారి భవిష్యత్తులో పెట్టుబడి పెడుతున్నారు. మీ పిల్లలకు ఈరోజే పైథాన్ కోడింగ్ నేర్పడం ప్రారంభించండి మరియు వారు డిజిటల్ యుగంలో ప్రకాశించడాన్ని చూడండి.